వాసవి క్లబ్ ద్వారా నిరంతరం ప్రజలకు ఉపయోగపడే అనేక సేవా కార్యక్రమాలతో పాటు ఆరోగ్య మరియు సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వాసవి క్లబ్ వైస్ ప్రెసిడెంట్ గార్లపాటి బ్రహ్మానందం పేర్కొన్నారు. వాసవి క్లబ్ ఒంగోలు మరియు వాసవి క్లబ్ ఒంగోలు సిటిజన్ సంయుక్త ఆధ్వర్యంలో ఒంగోలు గాంధీ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలో ఏవీఎస్ హాస్పిటల్ సౌజన్యంతో వెరికోస్ వెయిన్స్ ఉబ్బిన సిరలు గల వ్యాధిగ్రస్తులకు పరీక్షలు చేసి అవసరానికి తగ్గట్టుగా లేజర్ మరియు మందులను సూచించారు. ఈ సందర్భంగా doctor B Lavanya varicose veins గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జి బ్రహ్మానందం మాట్లాడుతూ వాసవి క్లబ్ ద్వారా నిర్వహిస్తున్న ఈ వైద్య శిబిరంలో ఎనభై మూడు మంది పరీక్షలు చేయించుకున్నారని, అవసరమైన వారికి పద్దెనిమిది వేల రూపాయల విలువైన లేజర్ చికిత్సను కూడా ఉచితంగా చేయడానికి ఏవీఎస్ హాస్పిటల్స్ వారు సంసిద్ధత వ్యక్తం చేశారని, ఏదైనా కారణాల వల్ల ఈ శిబిరంలో చూపించుకోలేని వారికి కూడా రాయితీ లభించేలా వాసవి క్లబ్ హాస్పిటల్ వారితో మాట్లాడటం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ ఒంగోలు సిటిజన్స్ అధ్యక్షులు భూమా శ్రీనివాసులు, వాసవి క్లబ్ ఒంగోలు అధ్యక్షులు కొప్పరావూరి భరత్ సింహ మరియు వాసవి క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
ఇప్పుడు మళ్ళీ కాళ్ళు నొప్పులు ఉన్నాయా ఏమన్నా? మళ్ళా
కానీ కొన్ని కాంప్లికేషన్స్ లైక్ వాళ్ళు మోస్ట్లీ హండ్రెడ్ పర్సెంట్
కాలు వాపులు ఉన్నాయా?
మాట్లాడుకొని హండ్రెడ్ పర్సెంట్ వరకు ప్రొవైడ్ చేస్తామని వాళ్ళు కూడా చెప్తారు.
ఇన్ఫెక్షన్ వల్ల కాలు వాపు వచ్చింది, యూరిన్ ఇన్ఫెక్షన్ కాలు ఏమైనా ఇబ్బంది ఉందా? ఆ, ఏం కాదు, ఏం కాదు, సరేనా? యూరిన్ కిడ్నీ ఇన్ఫెక్షన్ కి కాలు ఆ, ఏం లేదు, బాగానే ఉంది కదా మీకు కాలు కాలు వాపు ఉంది ఏం కాదు.
టివి రాఘవరావు గారు, టివి రాఘవరావు గారు ఉన్నారండి. టివి రాఘవరావు గారు, మల్లేశ్వర్ గారు ఉన్నారండి. కె బ్రహ్మయ్య గారు.
ఆల్రెడీ ఇక్కడ మీరు కూడా చూడాలి, ఇక్కడ ఉంది కదా, ఆ, ఇదంతా అదే ఇంటి దాకా కాదండి, చాలా ఎక్కువే ఉంది, ఇక్కడ దాకా ఉంది కదా, ఇదంతా అదే. ఇక్కడ స్వెల్ అయింది కూడా అదే, మీకు ఇక్కడ కూడా అదే పడుతుంది సర్జరీ అయితే. ఎప్పుడు చేయించుకున్నారు? మనమే ఉన్నాయి కదండి. లేజర్ సరేనా?
మీకు ఏమవుతుందంటే సార్, మంచి రక్తం క్యారీ చేసే నరాలు ఉంటే కాళ్ళలో, చెడు రక్తం క్యారీ చేసే నరాలు, చెడు రక్తం కాస్త గుండెకి పూర్తిగా వెళ్ళకుండా కొంచెం తొడ దగ్గర నుంచి వెనక్కి వస్తుంది. అలా రావడం వల్లనే.
ఉంది కదా, ఇలా వెళ్ళే రక్తం అనేది ఈ డ్యామేజ్ అవ్వడం వల్ల రివర్స్ ఇలాగే వస్తుంది. ఇలా రావడం వల్ల ఇట్లా లూప్స్ లెక్క ఫామ్ అవుతాయి. ఇలా లూప్స్ లెక్క ఫామ్ అయ్యి అలా డైలేట్ అయిపోతాయి అన్నమాట. డైలేట్ అయిన తర్వాత ఒక్కోసారి అవి పగిలిపోతాయి. పగిలిపోయి కూడా వెయిన్ నుంచి బ్లడ్ బయట ఒక పది రోజులు పట్టి కడతాము. తర్వాత డైలీ వారి పనులన్నీ చేసుకోవచ్చు.
ఏ ఏజ్ వారికి వస్తుంది మేడం ఎక్కువగా?
ఏజ్డ్ అని ఏం లేదు, లాంగ్ స్టాండింగ్ ఉంటారు కదా, ఎక్కువ నించుని పని చేసే వాళ్ళు, వాళ్ళకి ఎక్కువ వస్తుంటుంది.
అంటే ఇన్ టైంలో చేసుకోకపోతే ఏమన్నా ప్రమాదం అది? ఏ
ఇన్ టైంలో చేసుకుంటే ఫస్టే రికగ్నైజ్ అయ్యి చేసుకున్నారనుకోండి, ఇంత డైలేటెడ్ వెయిన్స్ అనేవి ఫామ్ అవ్వవు. అదే నెగ్లెక్ట్ చేశారనుకోండి, డైలేటెడ్ వెయిన్స్ ఎక్కువ ఫామ్ అయిపోయి కాళ్ళు మొత్తం మొద్దు
ఇక్కడ ఇన్కంప్లీట్ పర్ఫొరేటెడ్ ట్రీట్మెంట్ ఇందాక చెప్పాను కదా, వీళ్ళందరికీ అర్థమైంది ఏమైనా?
జై వాసవి. నా పేరు గార్లపాటి బ్రహ్మానందం అండి. నేను కార్పొరేట్ అడ్మినిస్ట్రేషన్ ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ని, వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఈ సంవత్సరం ఉన్నాను. మేము వాసవి క్లబ్ ఒంగోలు, వాసవి క్లబ్ ఒంగోలు సిటిజన్ ఆధ్వర్యంలో ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఒంగోలు నందు ఫ్రీ క్యాంప్ నిర్వహిస్తున్నామండి. అవిస్ హాస్పిటల్ వారి సౌజన్యంతో నిర్వహిస్తున్నాము. వెరికోసిల్ వెయిన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇక్కడ మెడికల్ చెకప్ పెట్టామండి. ఇప్పుడు దాదాపు వంద మంది ఈ క్యాంపులో చెకప్ చేయించుకున్నారు. మా వాసవి క్లబ్ తరఫున ఈ క్యాంపులో చెకప్ చేయించిన వాళ్ళకి ఎయిట్ పద్దెనిమిది వేల రూపాయలు ఖర్చు అయ్యేది స్కానింగ్ పరీక్ష vijayawada లో ఫ్రీగా చేస్తారండి. అదేవిధంగా ఎవరు వాళ్ళకి అవసరమైన లేజర్ చికిత్స ఎవరైనా చేయించుకుంటే కనుక మా వాసవి క్లబ్ ద్వారా అవిస్ హాస్పిటల్ అప్రోచ్ అయితే స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తామన్నారండి. లక్ష ఇరవై వేల రూపాయలు అవుతుంది, ఇరవై వేల రూపాయలు డిస్కౌంట్ ఇస్తారు. అదేవిధంగా ఈ క్యాంప్కి రాని వాళ్ళు కూడా ఎవరైనా వెరికోసిల్ వెయిన్స్ ప్రాబ్లమ్స్తో ఉంటే మా వాసవి క్లబ్ వాళ్ళని సంప్రదిస్తే మేము స్పెషల్ డిస్కౌంట్తో అవిస్ హాస్పిటల్ వాళ్ళని మాట్లాడి ఆపరేషన్స్ కూడా మేము మాట్లాడటం జరుగుతుందండి. ఈ కార్యక్రమం సహకరించినటువంటి వాసవి క్లబ్ ఒంగోలు president Bharatsimha, citizen president బొమ్మ బొమ్మ శ్రీనివాస్ గారు, వినోద్, జోన్ చైర్మన్ గోవర్ధను, అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఆఫీసర్
బద్రీనాథ్ బద్రీ నారాయణ.
బద్రీనాథ్, బద్రీనారాయణ, మరి ఈ కార్యక్రమం చేసిన అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
పేరు లావణ్య. మేము Avis vascular centre, Jubilee Hills, Hyderabad నుంచి వచ్చాము. ఇక్కడ వాసవి క్లబ్ ఒంగోలు వాళ్ళు ప్లస్ వాసవి క్లబ్ సిటిజన్స్ వాళ్ళు ఫ్రీ క్యాంప్ అరేంజ్ చేశారు. మేము రాజా వి కొప్పాల అనే సార్ దగ్గర నుంచి వచ్చాము. Sir thirty years of experience, interventional radiologist sir. ఇక్కడ ఫ్రీ క్యాంప్ చేస్తున్నారని మేము ఇక్కడికి వచ్చాము. వారికోస్ వెయిన్స్ చూస్తాము. వారికోస్ వెయిన్స్ అనేది లాంగ్ స్టాండింగ్ వల్ల కానీ, మీరు క్వశ్చన్స్ ఏమన్నా అడుగుతారా? లాంగ్ స్టాండింగ్ వల్ల కానీ ఇట్లా నరాలు బయటికి ఇలా తేలిపోయి ఉంటాయి, ఉబ్బిపోయి ఉంటాయి. అవి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాము. ఇక్కడ ఇలా కనిపిస్తున్నాయి కదా మీకు, ఈ ట్రీట్మెంట్ సార్ చేస్తారు. Ninety eight percent ninety eight percent వరకు సక్సెస్ రేట్ ఉంటుంది. అవి ఇంతకుముందు అయితే కోసి కుట్లేసేవాళ్ళు, అది సక్సెస్ రేట్ ఏమి ఉండదు. రెండు మూడు సార్లు సర్జరీ అలా చేయాలి, అది సక్సెస్ రేట్ తక్కువ ఉంటుంది. లేజర్ అనేది నైంటీ ఎయిట్ పర్సెంట్ వరకు సక్సెస్ రేట్ ఉంటుంది. ఇంకేం చెప్పాలో మీరు చెప్
వెరికోస్ వెయిన్స్ ఎలా వస్తుంది, దేనికోసం చెప్పండి, దేనివల్ల?
లాంగ్ స్టాండింగ్ వల్ల కానీ, వాల్స్ డ్యామేజ్ అయిపోవడం వల్ల కానీ, పైకి కాళ్ళ నుంచి పైకి గుండెకి రక్తం వెళ్తుంది. వెళ్ళినప్పుడు డిఆక్సిజనేటెడ్, ఆక్సిజనేటెడ్ బ్లడ్ అనేది ఉంటుంది. మంచి రక్తం, చెడు రక్తం అలా సరఫరా అవుతుంది బాడీకి మొత్తం. మా వారికోస్ వెయిన్స్లో ఏంటంటే వాల్